నమస్కారం బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం నేను మీ కీర్తి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సనాతన ధర్మ సారథి శివరుద్ర సాధువు గారు మనతో పాటు ఉన్నారు గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు నమస్కారం గురువు గారు మామూలుగా అమావాస్య పౌర్ణమికి ఆ రెండు రోజులు ప్రత్యేకమైనవి అమావాస్యకి పవర్ ఎక్కువ ఉంది అంటారు అంటే ఆ రెండు డేస్ కి కూడా పవర్ ఎక్కువ ఉంది అంటారు దేవతలది పవర్ తగ్గుతుంది అంటారు అది ఎంతవరకు నిజం గురువు గారు మంచి ప్రశ్న ఇప్పుడు అమావాస్య అంటే ఏమిటి పౌర్ణమి అంటే ఏమిటి గ్రహణం అంటే ఏమిటి షష్ట అష్ట సప్తమి నవ పంచ గ్రహాల కూటములు ఏమిటి అనేది ఒక వివరణ తీసుకుందాం నేను అన్నట్టుగా నేను అమావాస్య గురించే వస్తాను అరవై సంవత్సరాల వసంతం అనేది తెలుగు క్యాలెండర్ తెలుసుగా సిక్స్టీ ఇయర్స్ అయితే పదిహేను పదిహేను రోజులకి మనకి గడియలు మారుతాయి పురణ్మాసి అంటారు అమావాస్య అంటారు పురణ్మాసి అంటే ఏంటి అమావాస్య ఏంటంటే పురణ్మాస అంటే పూర్తయిన మాసం అమావాస్య అంటే మళ్ళీ స్టార్ట్ అయ్యేది ఇప్పుడు చంద్రుడు తగ్గుతుంటాడు పెరుగుతుంటాడు ఈ మాసంలో అయితే అమ్మా సూర్య ఇద్దరు ఒక గ్రహణాలే సూర్యగ్రహణం చంద్రగ్రహణం అమావాస్య అంటే ఏంటంటే సూర్యుడు చుట్టూ చంద్రుడి చుట్టూ జరిగే విషయం చెప్తాం ఇలా సూర్యుడు పైన ఉన్నాడు చంద్రుడు ఇలా ఉన్నాడు కదా తల్లి ఇప్పుడు సూర్యుడు భూమి మీద కనబడుతున్నాడు కదా ఈ రెండు దాటే తరుణం ఎవరైతే కింద ఉంటారో అది మాసం కింద ఇప్పుడు సూర్యుడు వచ్చాడు అనుకోండి ఇది వచ్చేసి అమావాస్య చంద్రుడు కిందకి వచ్చాడు అనుకోండి ఇది పూర్ణమాసం మాస అంటే ఈ పన్నెండు గడియలు ఇలా దాటతారు వాళ్ళు ఈ దాటిన పన్నెండు గడియల్ని అమావాస్య గడియ పట్టు బిడుపు గడియ అంటారు పన్నెండు నెలల్లో నాకు తెలిసి పదమూడు పద్నాలుగు అమావాస్యాలు వస్తాయి ఒక నెలలో రెండు వస్తాయి పౌర్ణమిగా ఉంటుంది ప్రతి నెలలో డేట్స్ మారుతాయి అంటే తేదీలు మీరన్న క్షుద్ర ప్రయోగం ఏం జరుగుతుంది అంటే అమావాస్య పౌర్ణమి అనే రోజుల్లో సూర్య చంద్రులు పరిపూర్ణంగా ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఈ యొక్క భూమిపై ఉన్న వీళ్ళ పటుత్వం బాగా బాగా గమనిస్తే వంద శాతం రెట్టింపు అవుతుంది ఈ వంద శాతం రెట్టింపు రోజు నువ్వు అభిషేకం చేస్తే వంద శాతం రెట్టింపు రోజు నువ్వు ఏదైనా తండ్రికి మీ కులదైవానికి పూజలు అభిషేకం లాంటివి కాకుండా ఇంకేదైనా పూజలు చేస్తే నీకు వంద శాతం ఫలితం వస్తుంది ఇది మాత్రం మాట్లాడుతులేరు ఎవరు మాట్లాడుతుందల్ల ఏంటంటే అమావాస్య రోజు మధ్యాహ్నం రెండు గంటలకు మొదలైతే ఇక సెటర్లు మూసేశ్వరుడు ఉండరు ఇక నైట్ బయటికి వెళ్ళరు కొంతమంది కొన్ని భయానకమైన పరిస్థితులు ఎందుకంటే అమావాస్య అనేది రాత్రి అవ్వడం చేత క్షుద్ర ప్రయోగాలు చేసే వాళ్ళు వంద శాతం సూర్యుడు చంద్రులు కలిసి ఉండడం చేత వంద శాతం ఫలితం వస్తుందని కూర్చుంటారు వీళ్ళు కానీ అదే రోజు వంద శాతం పూజలు చేసే ఫలితం వస్తుందని ఎంతమంది చెప్పుకోవట్లేరు ఎందుకు మరి ఇక్కడ ఏంటంటే చెడుకి ఎఫెక్ట్ ఎక్కువ మంచికి విలువ తక్కువ ఇప్పుడు గ్రహణం గురించి మాట్లాడతాను సూర్యుడిపై చంద్రుడు చంద్రుడిపై సూర్యుడు తిరుగుతున్న ఈ తరుణం పదిహేను రోజులు కదా ఈ సూర్యుడు చంద్రుడిని గ్రహణాలు ఏం చేస్తాయనంటే ఇప్పుడు ఈ పన్నెండు గంటలు ఇలా తిరుగుతుంది కదమ్మా గ్రహణం రోజు తిరగదు అది గ్రహణం అంటే ఏమవుతుందంటే నలభై ఐదు నిమిషాలు పన్నెండు నిమిషాలు మూడు నిమిషాలు కొన్ని టైం ఉంటుంది కదా ఆ టైంలో కంప్లీట్గా వేరే గ్రహం వచ్చి ఈ గ్రహాన్ని ఆపేస్తుంది ఇట్లా ఇలా ఆపేసినప్పుడు ఏమవుతుందంటే సూర్య భగవానుడైనా చంద్ర భగవానుడైనా ఏం చేస్తారంటమ్మా వారి యొక్క పరిపూర్ణమైన స్థితి కోల్పోతారు ఇట్లా క్లాక్ మా క్లాక్ వన్ టూ త్రీ ఫోర్ అని మొత్తానికైతే సెకండ్స్ కావాలి కదా కాలేదంటే క్లాక్ క్లాక్ అర్థమైంది ఆగిపోయిందని అర్థం కదా ఈ ఆగిపోయినప్పుడు ఆ సమయం ఎవరు చూడరు కదా ఆ సమయం భూమండలం మీద మరి ఇక్కడ ఏమేమి అధరమైన కార్యక్రమాలు చేస్తున్నాడు అనేది చూసేటోళ్ళంతా క్షుద్ర పూజలు చేసేటోళ్ళు కదా దీంతో పాటు పంచభూతాలకి ముఖ్యమైన రెండు బింబాలు సూర్యుడు చంద్రుడు అవ్వడం చేత దేవాది దేవతలకి కట్లు పడతాయి ఒక శివుడికి తప్ప మిగతా దేవులందరికీ కట్టలు ఎందుకు పడతాయనంటే ఇది వచ్చేసి గడ్డు కాలం అంటారు దాన్ని అది ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ ఈ సమయంలో మా సూర్య చంద్రుల నుంచి అతి నీల లోహిత కిరణాలు చాలా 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 మైక్రో లెవెల్ డస్ట్ పడడం చేత ఈ చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గర్భవతులు చిన్న పిల్లలు ముసలి వాళ్ళు ఎందుకు బయటికి రాకూడదని అంటే ద రేడియేషన్ ఫ్రమ్ ది గ్రావిటీ అంటే ఆ పై నుంచి వచ్చే గెలాక్సీ నుంచి వెరీ హై పవర్లో వస్తుంది రేడియేషన్ ఎందుకంటే సూర్య చంద్రులు ఉంటేనేమో వాళ్ళు ట్రాన్స్ఫర్లోకి రాగానే వైర్లకి ఒక శక్తి ఒక న్యూట్రల్గా ఇస్తాడు కరెంట్ అర్థమైందా అలా లేని సమక్షంలో ఏమైంది డైరెక్ట్గా మీ చేతిలోకి వచ్చేసరికి మన ఈ హెల్త్ సరిపోదు చిన్నపిల్లలు బరువులు మోసే ఆడపిల్లలు వికలాంగులు మెదడు అంత ఎదగలేని వాళ్ళు నువ్వు అంటే నార్మల్ పర్సనాలిటీ కాబట్టి నువ్వు తట్టుకోగలవు వాళ్ళు ఆల్రెడీ అబ్నార్మల్గా ఉండడం చేత తట్టుకోలేరు దానికోసమే గర్భవతులను పడుకొని ఉండాలి ఈ బుర్ర మీద ఏం చేస్తారు గడ్డి పెడతారు ఇవన్నీ ఎందుకు పెడతారు అంటే అదొక ఇప్పుడు నిజంగా అవి నిజమే ఎందుకంటే ఇంట్లోకైతే చొరబడి వచ్చి ఏది రాదు కాకపోతే ఒకప్పుడు మన ఇల్లన్ని తాటి మట్టాలి కదమ్మా చిన్న చిన్న గుడిసెలే కాబట్టి చెడు వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఏసీలో ఉండి నువ్వు మల్టీప్లెక్స్ లాంటి థియేటర్లో సినిమాలు చూసుకొని ఇంత పెద్ద టీవీ ఉంటుంది ఇంట్లో అందులోకి ఏం రాగలదు కాబట్టి బయట ఉన్న పరిస్థితులు చెప్తున్నాము గ్రహణం అమావాస్య తర్వాత పౌర్ణం ఎందుకు పవర్ఫుల్ అంటే అవి వంద శాతం పనిచేస్తాయి శివుడికి అభిషేకం అనుకోండి గ్రహణం రోజు నీకు వెయ్యి జన్మల పుణ్యం ఆ రోజు శివుడికి మెంతులు నల్ల నువ్వులు తెల్ల ఆవాలు బాగా గమనించాల్సిన విషయం ఎర్ర బెల్లం ఐదు కుడుకలు పెట్టి అందులో ఒక కుడుకలో ఒక గింజ ఒక పసుపు పసుపుమ్మ పెట్టి ఈ ఆవాలు ఇవన్నీ కొన్ని కొన్ని వేసి తండ్రికి నైవేద్యములాగా సమర్పించి అవి తీసుకొని ఒక ఎర్ర క్లాత్లో కట్టుకొని ఇంటి గుమ్మాన్ని కడితే ఎంత పుణ్యం తెలుసా అమ్మ గ్రహణం రోజు ఎంత శక్తి వస్తుంది ఆ మామూలు సీదా సాదా ఎప్పటికైనా సత్య అధర్మానికి అంత శక్తి వస్తే శాశ్వతమైన శక్తి ధర్మానికి ఎంత రావాలి మరి శక్తి కాబట్టి ధర్మం వైపు ప్రయాణం చేయండి మీరంతా చిన్న ప్రశ్నలు అయినా ఎంత లోతుగా ఉంటాయి చూడండి అమావాస్య అనేసరికి భయపడిపోతారు పౌర్ణమి భయపడిపోతారు అదేందో అమావాస్య రోజు మీరు ఏ ఊరైనా గమనించండి అది ఎక్కడ లేని భయం లాగానే ఉంటది ఊరంతా కలగనబడదు అట్లా చేసి పెట్టుకున్నారు మన వాళ్ళు అదే అమావాస్య రోజు అఖండ జ్యోతి తెలిగిస్తే ఎంత పుణ్యం తెలుసా పౌర్ణమి రోజు అఖండ జ్యోతి తెలిగిస్తే ఎంత పుణ్యం తెలుసా అమ్మ ఇవి చేయరు పంతులు కూడా అమావాస్య అన్న గ్రహణం అన్నా ఇదన్నా కొంచెం గుడులు మూసేస్తున్నారు గుడులు మూసేయకూడదు మా అందుకే ప్రతి ఊర్లో శివాలయం ఉండాలి అంటారు ఎందుకంటే ఆయన ముయ్యరు కదా అందుకే ప్రతి గుడిలో శివలింగం ఉండాలి అంటారు ఎందుకంటే ఆయన ఉంటే ముయ్యరు కదా ముల్లోకి అధిపతి మరి మామూలు మాట ఆయన అన్ని చేసి పెడితే మనమే చేయం ఆయన అన్ని చేశాడు ఇప్పుడు ఏడు లోకాలు ఏడు లోకాలు పద్నాలుగు లోకాలకు అధిపతి తొమ్మిది గ్రహాలకు అధిపతి ఆయనని ఇవ్వడముకు అట్లేసేటోడు ఆయనని ఎవరమ్మ కూసేటోడు మన ఆయన ఉండాలనేది అందుకు దాని అర్థం శివ శివభక్తులు వీళ్ళు వైష్ణవ భక్తులు అలాంటి కాదు దాని శాస్త్రీయత దాగుంది వెనకాలం ఇది తెలుసుకోవాల్సిన ముఖ్యమమ్మ మీరు అడిగిన ప్రశ్న అది తల్లి